హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎమ్మెల్సీ ఓట్లు కాబట్టి తీన్మార్ మల్లన్నకు ఓటు వేయాలని తెలియజేస్తున్నా. చదువుకున్న విద్యార్థులకు మనవి చేసి తెలియజేయండి ఏమనగా, మీ అమూల్యమైన ఓటును వృధా చేయకుండా ఎంత పని ఉన్నా కూడా ఇది ఒక్కసారి మల్లన్నకు అవకాశం ఇచ్చి చూద్దాం ఫ్రెండ్స్. దయచేసి మీరు ఎంత పనులున్నా ఎర్రటెండలో కూడా అందరూ మన పార్టీ వాళ్ళు మేము ఇక్కడ నిలబడి పేరు పేరున అందరికీ నమస్కరించి తెలియజేయమనగా, ఇది ఒక్కసారి మీరు మల్లన్నను గెలిపియాలని అందరినీ కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది అందరికీ అన్ని అవకాశాలు ఇచ్చినాం ఫ్రెండ్స్. ఇది ఒక్కసారి తీన్మార్ మల్లన్నకు అవకాశం ఇచ్చి ఇది ఒక్కసారి మల్లన్నకు.